కష్టాల మేఘముల వెనుక కలడు నీతి సూర్యుడు క్రీస్తు. దృష్టించుచున్నాడు నిన్ను, దిగులు పడకు దిగులు పడకు. దృష్టించుచున్నాడు నిన్ను, దిగులు పడకు దిగులు పడకు. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. ప్రార్థన వాళ్ళు రానప్పుడు ప్రార్థన ఎక్కువ చేయవలెను. ప్రార్థన వాళ్ళు రానప్పుడు ప్రార్థన ఎక్కువ చేయవలెను. ప్రార్థన యేసు నామమందు అర్థములతో బయలుదేరును. ప్రార్థన యేసు నామమందు అర్థములతో బయలుదేరును. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. సన్నిధి అందే అన్నీయు పరిష్కారమగును తెలిసి కొనుము. సన్నిధిలోను ఉన్న ఎడల సన్నిధి నీలో ఉండును సుమ్మి. సన్నిధిలో నీ ఉన్న ఎడల సన్నిధి నీలో ఉండును సుమ్మి. ఏకాంత స్థలము కోరుము, దేవుని ప్రార్థింప ఏకాంత స్థలము చేరుము. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. వరుసగా మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుంటూ ఉన్నాము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాము. కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు ఆరు దినములు ఉండగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్తా ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చుండ ఉన్న కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను.
ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనెను. వాడిలాగున చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగూ చెప్పెను. కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీని ఉంచుకొననీయుడి, బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేను ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పెను. దేవుడి వాక్యము దీవించును గాక. దేవాది దేవుని యొక్క సన్నిధిలో ఈ ఉదయ కాలమందు దేవుని పిల్లలారా, మనము విశ్వాసముతో నమ్మకముతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ప్రార్థనలో ప్రభు పాదములు పట్టుకుని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి కలిగిన దేవుడు, మిక్కిలి కనికరము కలిగినటువంటి దేవుడు, సర్వోన్నతుడైన తండ్రి, మహోన్నతుడైన దేవుడు మనల్ని చూస్తూ ఉన్నారు, మన ప్రార్థనలు ఆలకిస్తూ ఉన్నారు, మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించి వారై ఉన్నారు గనుక మొట్టమొదటిగా ఈ మంగళవారము శుభమంగళవారం ప్రభు సన్నిధిలో మనము ప్రభువునికి నమస్కారం చేసుకుందాం. ప్రభువా మీకు నమస్కారాలు తండ్రి, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవ, మమ్మల్ని బలపరచుచు ఉన్న తండ్రి, మాతో కూడా ఉన్న దేవ, మీ నామమునకే హృదయపూర్వకమైన నమస్కారములు తండ్రి అని మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిని మనము ప్రార్థన చేద్దాం. యేసయ్య మీకు వందనాలు, యేసయ్య మీకు నమస్కారములు, మాతో కూడా ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి. మమ్మలను పరిశుద్ధపరచండి ప్రభువా, మా పాప స్థితిని క్షమించండి నైనా, ఏ పాపము చేయకుండా మమ్మల్ని కాపాడండి. మా జీవితం మీకు సమర్పణ దేవా, మా బ్రతుకంతా మీకు సమర్పణ ప్రభువా. మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం, మా ప్రార్థనలు ఆలకించండి అని ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీకు తోడుగా ఉండినట్లు ప్రార్థించుకొనండి. మీ కుటుంబమునకు తోడుగా ఉండినట్లు ప్రార్థన చేయండి. మీతో కూడా ప్రభు వసించినట్లు ప్రార్థన చేయండి. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది అని ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు కనుక ప్రభువా, నా కుటుంబంతో మీరుండండి, నాతో మీరుండండి, మీ సన్నిధి నా ఇంటిలో ఉంచండి, నా బిడ్డలతో మీ సన్నిధి ఉంచండి, మీ వరములతో నన్ను నింపివేయండి, మీ ఆత్మ కార్యాలతో నా కుటుంబము నింపండి తండ్రి అని హృదయపూర్వకంగా దేవుని యొక్క అభిషేకము కొరకు ఆనంద తైలముతో నేను నిన్ను అభిషేకించి ఉన్నానని సెలవిచ్చినటువంటి దేవదేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకుందాం. ప్రభువా మీకు స్తోత్రాలని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రార్థనలు అందరూ ఏకీభవించండి. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వకమైనటువంటి వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మ దేవునిగా, పరలోక భూలోక శుద్ధులతో ప్రభువా మీరు మాతో కూడా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి మీ బిడ్డలైన వారిని, అలాగే మా వలె ప్రార్థించుకుంటూ ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరిని కూడా నాయన పేరు పేరున మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు. మీ పిల్లలైనటువంటి వారికి మీరు గొప్ప జయము దయచేయండి నాయన. ఎవరు నాయన అవమానములతో నైనా, శ్రమలతో, నిందలతో నైనా, వ్యతిరేకతలతో, ఆర్థిక ఇబ్బందులతో, రుణ బాధలతో ప్రభా కృంగి ఉన్నటువంటి స్థితిలో ఉన్నారో ప్రభా వారిని ఇప్పుడే లేవనెత్తమని వేడుకుంటూ ఉన్నాము నాయనా. యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. నైనా తండ్రి మీ కొరకు ఎదురు చూసేటువంటి ధన్యత నైనా మీ సన్నిధిలో నైనా బలపరచబడేటువంటి ధన్యత మీరే మీ పిల్లలైనటువంటి వారికి ప్రసాదించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాము దేవా. నైనా గొప్ప దేవా, మీ నామమునికే హృదయపూర్వకమైనటువంటి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, నమస్కారములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. పరిశుద్ధుడమైన తండ్రి, జీవం కలిగిన తండ్రి, కృప కలిగిన తండ్రి, మీకే వందనాలు నాయన. నైనా అట్టి విధముగానే ప్రభువా నైనా మీ పిల్లలైనటువంటి వారు నాయన నైనా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారికి నైనా మంచి ఉద్యోగములను మీరు దయచేయండి నాయన. యవన బిడ్డలకు నైనా వారి భవిష్యత్తుకు మీ దీవెన మీ ఆశీర్వాదం మీరు అనుగ్రహించండి నాయన. చిన్నవారికి మీ దీవెన దయచేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. పరీక్షలు వ్రాస్తూ ఉన్న వారికి, వ్రాయనై ఉన్నటువంటి నైనా బిడ్డలైనటువంటి వారందరికీ కూడా ప్రభువా మీరే తోడైండండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. యేసయ్య మీకు వందనములు నాయనా తండ్రి. మంగళవారము నాయన సృష్టి కొరకు ప్రార్థించేటువంటి దినములో ప్రభువా నాయన మేము మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. సృష్టి అంతటి పైన మీ దీవెనుంచండి నాయన ప్రభా. ప్రతి దేశం పైన మీ దీవెనుంచండి నాయన ప్రభా. యుద్ధములు నాయన ఆపు చేయండి తండ్రి. దేశము మీదకి దేశము, రాజ్యము మీదకి రాజ్యము, జనము మీదకి జనము లెగుస్తారు అని నాయన నాయన తండ్రి నాయన రాకడ నాయన గుర్తుగా వ్రాయబడి ఉన్నది. కానీ ప్రభువా నాయన అయినప్పటికీ కూడా నాయన నాయన సామాన్యమైనటువంటి ప్రజలు తండ్రి నాయన ఎంతో ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు కనుక ప్రభువా నాయన మీ కృపతో నింపి నాయన యుద్ధములను ఆపు చేయండి నాయన. నాయన ఏ ప్రాంతంలో అయితే కరువు ఉన్నదో ప్రభువా, ఆహారము లేదో నాయన, ఏ ప్రాంతంలో అయితే వర్షము లేదో ప్రభువా, ఏ ప్రాంతంలో అయితే పంటలు లేవో ప్రభువా, ఏ ప్రాంతంలో అయితే నాయన నాయన సకల సౌకర్యములు లేవో ప్రభువా, నైనా మానవాళి నివసించుటకు తగినటువంటి నైనా తండ్రి పరిస్థితులు అనుకూలముగా లేవో నైనా అట్టి ప్రాంతములలో నైనా మీ కరుణా వర్షమును కురిపించి నైనా మీ కృపతో నింపి నాయన ప్రభు అన్ని ప్రజలను నాయన మీరే ఆశీర్వదించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అడవులలో నివాసము చేసేటువంటి బిడ్డలకు నైనా మీరే తోడైండండి ప్రభువ. నైనా మీరే కృప చూపించండి. గిరిజనులైనటువంటి వారందరికీ కూడా నైనా మీ కృపతో నింపి వారిని నైనా మీరు దర్శించండి, మీరు మాట్లాడండి తండ్రి. నైనా ప్రభువ సముద్రములలోను నైనా తండ్రి షిప్పుల్లోనూ పనిచేసేటువంటి వారు నైనా నెలల తరబడి ప్రభు నైనా తండ్రి ఆ షిప్పుల్లో పనిచేస్తూ నైనా ప్రయాణములు చేస్తూ నైనా తండ్రి నైనా మీరే నైనా మీరు వారికి కృప చూపించి నైనా వారి యొక్క జీవనములో నైనా వారికి తోడైన నడిపించండి నాయన. అలాగనే మా ప్రభువ మీ కృపతో నింపమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నైనా ప్రభు సంపన్న దేశములను నైనా తండ్రి అలాగనే అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి దేశములను నైనా పేద దేశాలను మీరే ఆశీర్వదించి మీ కృపతో బలపరచండి నాయన. యేసయ్య మీ నామమునకు స్తోత్రాలు. ప్రపంచంలో అనేక మతములు, అనేక ఆచారాలు నైనా అనేక సిద్ధాంతములు నైనా నైనా తండ్రి ప్రభా ఈ భూమి మీద ఉండగా నైనా నైనా ప్రతి మతస్థులను ప్రతి మానవాళిని కూడా నాయన మీ కాపుదల కలిగినటువంటి హస్తముతో మీరే కాచి కాపాడి భద్రపరిచి బలపరచమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు. అలాగనే ప్రభువ మరి ప్రాముఖ్యంగా నాయన తండ్రి నాయన మా దేశవాసులను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. మా దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము పైన మీ ఆశీర్వాదం ఉంచండి ప్రభువ. మంచి పరిపాలన నాయన ప్రతి రాష్ట్రములోనూ అందించండి తండ్రి. మా దేశమునకు నాయన నాయన మంచి పరిపాలన అందించండి దేవా. అధికారులను పరిపాలకులను మీరు దీవించండి తండ్రి. యేసయ్య మా దేశంలో మత కలహాలు లేక సహోదర ప్రేమతో నాయన అందరూ వర్ధిల్లునట్లు నాయన ఎవరి పనిలో వారు నాయన ఎంతో చక్కగా కొనసాగింపబడినట్లును మీ కృప చూపించమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము దేవా. అలాగుననే మా ప్రభువ నాయన దయగలిగిన తండ్రి నాయన దౌర్జన్యములు, దోపిడీలు, కలహాలు నాయన హత్యలు, అత్యాచారములు నాయన తండ్రి దొంగతనములు, మోసములు, దౌర్జన్యములు నాయన తండ్రి రౌడీయిజము నాయన జరగకుండా ప్రభువ నాయన తండ్రి మా దేశములో మీ సన్నిధించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీ నామమునకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. అలాగనే మా దేశంలో ఉన్నటువంటి నదులను నాయన మా దేశంలో ఉన్న సముద్రమును నాయన మా దేశంలో ఉన్నటువంటి నాయన తండ్రి నాయన జలచరాలను నాయన తండ్రి మా దేశంలో ఉన్నటువంటి నీటి ఓటలన్నిటినీ కూడా నాయన మీ ఆశీర్వాదము చేత నింపండి తండ్రి. మీకు స్తోత్రాలు. దయగలిగిన మా ప్రభువ నాయన ఎడారి ప్రాంతములను, అడవి ప్రాంతములను నాయన తండ్రి నాయన ప్రభు మీరే ఆశీర్వదించండి తండ్రి. మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మా దేశంలో ఉన్న ఆర్మీ వారిని మీరు ఆశీర్వదించండి. దయగలిగిన మా తండ్రి మీకు వందనములు నాయన. అలాగనే ప్రభువ నైనా తండ్రి అన్ని వృత్తుల వారిని మీరు ఆశీర్వదించండి. ప్రభుత్వ ఉద్యోగులను మీరు ఆశీర్వదించండి. దయగలిగిన తండ్రి హాస్పిటల్స్లో ఉన్న రోగులందరి పైన మీ హస్తం ఉంచండి దేవా. మీ సన్నిధిలో ఒక్కసారి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మేము ప్రార్థన చేయుట నైనా తండ్రి తక్కువే కానీ నాయనా మీ కృప ఎంతో అధికము నాయన, మీ ప్రేమ ఎంతో అధికము తండ్రి. ఒకే ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి నాయన. హాస్పిటల్స్లో ఉన్న రోగులు నైనా తండ్రి ఎంతమంది ఎంత బాధపడుచు ఉన్నారో నాయన. ఐసీయూలో ఉన్నటువంటి వారు నైనా తండ్రి, మరణ పడక మీద ఉన్నటువంటి వారు, డయాలసిస్ పేషెంట్లు అయినటువంటి వారు, క్యాన్సర్ రోగులైనటువంటి వారు తండ్రి నైనా తండ్రి ధనము లేక నేను ఇబ్బందులు పడుతూ హాస్పిటల్స్లో నైనా నాయనా తండ్రి బిల్లు చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు అందరినీ కూడా నాయనా మీరు జ్ఞాపకం చేసుకోరండి. చిన్న పిల్లలకు కూడా నాయనా తెలియనటువంటి బలహీనతలు, పేరు లేనటువంటి బలహీనతలు ప్రభువా నాయనా ఎవరైతే నైనా చిన్నపిల్లలు నాయనా ఊహ తెలియనటువంటి బిడ్డల హాస్పిటల్స్లో ఉన్నారో ప్రభువా నైనా వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకురండి తండ్రి. నైనా నైనా తండ్రి షుగర్తో నైనా నైనా తండ్రి గాయాలతో ప్రభువ నైనా లాగుననే ప్రభువ నైనా తండ్రి ఎన్నో రకములైనటువంటి వ్యాధులతో ఉన్నటువంటి బిడ్డలైన వారు నైనా ప్రభువా నైనా తండ్రి సృష్టిని బట్టి నైనా ప్రభువా మీ పిల్లలనైనా తండ్రి మీరు కలగ చేసుకున్న వారు ప్రభువా నైనా అన్ని వ్యాధులతోనైనా బాధపడుతూ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభువా ఒక్కసారి మీరు బాగు చేసినైనా మీరు దర్శించండి నాయనా. ప్రతి హాస్పిటల్స్లో ఉన్నటువంటి రోగులైనటువంటి వారందరినీ కూడా ఈ సమయంలో ఒక్కసారి నాయన మీరు నాయన దర్శించి మీరు ముట్టుకొని మీరు బాగు చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. యేసయ్య మీ నామమునకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య మీరు ప్రేమ కలిగినటువంటి వారు నాయన. ఒక్క వ్యక్తి దారి ప్రక్కన నాయన కొర ప్రాణంతో పడి ఉంటే ప్రభువా, దెబ్బలతో పడి ఉంటే మీరు దాటి వెళ్ళలేకపోయారు నైనా. వందల వేల మంది ప్రభువా హాస్పిటల్స్లో రోగులుగా ఉంటున్నారు ప్రభువా. నైనా పాపమును బట్టి అయినా శాపమును బట్టి అయినా నైనా తండ్రి వారి యొక్క జ్ఞానమును బట్టి అయినా ఏ విధము చేతనైనా వ్యాధిగ్రస్తులైతే నైనా నైనా మీరు కరుణించకపోతే, మీరు కాపాడకపోతే, మీరు స్వస్థపరచబడకపోతే నైనా మీరు స్వస్థపరచకపోతే ప్రభువా ఇంకెవ్వరు లేరు నాయనా. నేను పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. మీరే బాగా చేయండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి. నాయన అలాగుననే తండ్రి మరి ప్రాముఖ్యంగా మీ పిల్లలు నైనా ప్రార్థించుకునేటువంటి వారు నాయన ఎవరైతే రోగగ్రస్తులుగా ఉన్నారో ప్రభువా, ఎవరైతే బలహీనతలతో ఉన్నారో ప్రభువా, నాయన మీరు మరి ప్రాముఖ్యముగా మీ వారు కనుక, మీ బిడ్డలు కనుక తండ్రి నాయన లోకము వెక్కిరించుచూ ఉన్నది తండ్రి. నైనా మీరు దేవుని నమ్ముకున్నారు కదా, మీరు దేవుని బిడ్డలు కనుక మీకెందుకు ఇంత శ్రమ అని ప్రభా నైనా తండ్రి లోకము హేళన చేయకుండా ఉండినట్లు ప్రభా మీ పిల్లలైనటువంటి వారిని నైనా దానియేలును ప్రభా వెక్కిరించి ఉన్న, అపహాస్యం చేసి ఉన్న నైనా తండ్రి అందరి నోర్లను ప్రభా నైనా సింహపు నోళ్లను మూసి ఉన్నారు నాయన. అలాగనే ప్రభా నైనా తండ్రి ఎవరైతే నాయనా తండ్రి అన్యాయముగా ప్రభా నైనా తండ్రి సింహాల బోనులోనికి నైనా తండ్రి పంపించడానికి కారణమయ్యారు వారి యొక్క నోర్లను మూ మూసి ఉన్నారు తండ్రి. అట్టి విధముగా నాయన మీ పిల్లలైనటువంటి వారిని హేళన చేయించి ఉన్నటువంటి వారు నైనా తండ్రి వారి యొక్క నాయన నైనా పరిస్థితులన్నీ కూడా మారాలి అంటే ప్రభా మీరు మీ పిల్లల పట్ల గొప్ప కార్యము చేయాలి నాయన. మీరే విడుదల చేయండి నాయన, మీరే గొప్ప కార్యం చేయండి నాయన. యేసయ్య మీరు విడవద్దు నాయన, మీరు ఎడబాయొద్దు నాయన. ప్రభా ఆర్థిక ఇబ్బందులతో, రుణ బాధలతో నాయన తండ్రి చిక్కు సమస్యలతో నాయన నిందల అవమానములతో నాయన కష్టాలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో దేవా నాయనా మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. మీ పిల్లలైనటువంటి వారిని మీరు దాటిపోవద్దు నాయన. నా నామమందు మీరు నన్ను ఏది అడిగిననో నేను చేతును అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు కదా ప్రభువా. నాయన తండ్రి అన్న కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు అన్న ప్రార్థన ఆలకించిన దేవుడో కదా నాయన. యబ్బేసు ప్రార్థన ఆలకించినటువంటి దేవుడో కదా నాయన. ఈ సమయంలో మా ప్రార్థన మీరు ఆలకించండి నాయన. ప్రభు మీ పిల్లలైన వారిని మీరు కరుణించండి తండ్రి, కాపాడండి తండ్రి. మీకు స్తోత్రాలు. గొప్ప చేయండి నాయన, బలపరచండి నాయన. మీకు స్తోత్రాలు దేవా, స్తోత్రాలు తండ్రి నాయన. బలపరచండి. వ్యవసాయములు, వ్యాపారములు, చేతి పనులు, ఉద్యోగములు ఏ పని చేయించి ఉన్నను ప్రభా మీ సన్నిధిలో నైనా మీ చిత్త ప్రకారము పనులు చేసుకుంటూ ఉన్నప్పుడు మీ ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదముతో ప్రభా మీ పిల్లలైనటువంటి వారిని నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అలాగే మా ప్రభా నాయన దైవజనులందరికీ మీ దీవెన దయచేయండి నాయన. నాయన అటు విధముగానే ప్రభా నైనా నిర్మాణంలో ఉన్న దేవాలయములు ఘనముగా నిర్మించుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. నాయన బైబిల్ మిషన్ అధికారులపైన నాయన అలాగనే బేతేలు గృహవాసులపైన మీ దీవెన ఉంచండి నాయన. నాయన శాంతవర్ధనయ్య గారిని మీ దాసులైనటువంటి నన్ను బిడ్డలను కూడా మీ రెక్కల నీడలో కాపాడి మీ పనుల బలముగా వాడుకుని తండ్రి నైనా తండ్రి ప్రభా నైనా బైబిల్ మిషన్ షారోను ఆత్మీయ స్వస్థశాల నిర్మించుకోవాలి కనుక ప్రభా మీ కృపతో నింపి కావలసిన సమస్తము మీరు అనుగ్రహించి ధన సహాయం అనుగ్రహించి నాయన మీ కృపతో నింపి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రములు.
అటు విధముగానే మా ప్రభా నాయన మీ యొక్క నాయన సన్నిధి మాకు తోడుగా ఉంచండి నాయన. నాయనా దయగలిగిన తండ్రి ప్రభా, మొన్నటి నుండి ప్రభా నాయనా తండ్రి శ్రీశైలం కళ్ళల్లో ప్రభా నాయనా తండ్రి కూరుకుపోయినటువంటి నాయన, ఇరుక్కుపోయిన నాయన, చిక్కుకుపోయినటువంటి నాయన నాయన బిడ్డలైనటువంటి వారు నాయన తండ్రి ఎంతో ప్రభా ప్రభుత్వం ప్రయత్నాలు చేయించు ఉండగా తండ్రి సజీవముగా నాయన బయటకు తీసుకుని వచ్చి నాయన మీరే గొప్ప కార్యం చేయమని తండ్రి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. సొరంగములలో, గనులలో తండ్రి, కర్మాగారాలలో నైనా తండ్రి, అలాగనే ఫ్యాక్టరీలలో నైనా తండ్రి కష్టమైనటువంటి పనులలో కరెంటు పని చేయవారిని నైనా తండ్రి అందరినీ కూడా నైనా మీరే కరుణించండి నైనా, మీ కాపుదలు దయచేయండి. డాక్టర్లు, ఇంజనీర్లకు నైనా, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు నైనా తండ్రి, పోలీస్ శాఖ వారికి, లాయర్లకు అందరికీ జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించుచు మమ్మల్ని బలపరచుచు ఉన్న మా దేవ మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించి లైవ్లో ఏకీభవించినటువంటి బిడ్డలైనటువంటి వారు నైనా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా మీ సన్నిధి ఈ బిడ్డలకు తోడుగా ఉంచి నాయన ఈరోజు నైనా ఏం చేయాలో వాటిని మా చేత చేయించండి, ఏమి చేయకూడదో వాటిని మా చేత చేయించవద్దు తండ్రి. నాయన నేటి దినమును ప్రభా మీ కృపతో సంతోష సమాధానములతో మీలో వర్ధిల్లేటువంటి కృపను అనుగ్రహించి మీ నామమునకే మా ద్వారా మహిమ పొందమని, మీ మహిమ రాకడి కొరకు మమ్మల్ని సిద్ధం చేయమని మీ యొక్క ప్రియ కుమారుడు మా ప్రభు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభు నామమును స్తుతించుకుందాం. ప్రభు మీకే స్తోత్రములని ఒక నిమిషం ఆయన నామమును ఘనపరచండి. ప్రభు మీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, యేసయ్యా మీకు స్తోత్రం, గొప్ప దేవా మీకే స్తోత్రం, అనాది దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. వెలుగై ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. జ్ఞానమై ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. న్యాయమైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమమైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. శక్తివైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు ప్రాణం పెట్టిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు రానయ్యున్న తండ్రి మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్పి కొన్ని క్షణాలు ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుందాం. దేవా నాకు కనబడమందరికీ కనబడము, దేవా నాతో మాట్లాడమందరితోనూ మాట్లాడము. ఆమేన్.
స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవ, కృప కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. నైనా మావలే ప్రార్థించుకుంటూ ఉన్న పరిశుద్ధులు ఎంతో మంది ఉన్నారు దేవా, వారందరిపైన మీ దీవెన నైనా, అన్ని మిషన్ వారిపైన మీ దీవెన మీరు అనుగ్రహించండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు, వివాహ దినము శుభకార్యములు చేసుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు, వివాహములు చేసుకునేటువంటి వారికి, అలాగనే మా ప్రభువా శుభకార్యములతో నైనా సంతోషించు వారికి మీ దీవెన దయచేయండి. దుఃఖములోని వారికి ఓదార్పు, ప్రసవ నొప్పులు పడుతూ ఉన్నటువంటి వారికి సులువైన ప్రసవం నైనా, అలాగే ఈరోజు ఆపరేషన్ చేయాలన్న బిడ్డలకు ఆపరేషన్ సక్సెస్ అవడానికి మీ యొక్క సహాయం దయచేయండి. నైనా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి బలపరిచి నడిపించి మహిమ తలంపులతో నింపి రాకడికి సిద్ధం చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనలను తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మీకు సమాధానము కలుగజేయును గాక. తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సన్నిధి భాగ్యము ఆయన సన్నిధిలో చేరిన మన ఎల్లరకు సదాకాలము తోడయుండి ఆయన మహిమ రాకడ కొరకు ఏ పర దీవెనలతో సిద్ధము చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత. ప్రభు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును కాక. దేవుని యొక్క వాగ్దానమును పలికి మనము దేవుని యొక్క సన్నిధిలో ఈ యొక్క లైవ్ను మనం ముగించుకుందాము. ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో చివరి భాగము నేను చెప్తూ ఉన్నాను, నాతో కలిసి మీరు చెప్పండి. యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసము గల దేశములో ఉండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసము గల దేశములో ఉండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసము గల దేశంలో ఉండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. చూడండి, ధాన్య ద్రాక్షారసము కలిగినటువంటి దేశంలోనికి ఇశ్రాయేలీయులను ప్రభు నడిపించి ఉన్నారు. కానీ మనము మన యొక్క పరిస్థితిని బట్టి, మన దేశమును బట్టి మనం ఆలోచన చేయకూడదు. కానీ దేవాది దేవుడు అటు సమృద్ధి, అటు ఆశీర్వాదం మనకు తప్పక కలిగించు వారై ఉన్నారు. కనుక ఆకాశపు మంచు అతనిపై కురియును అనగా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తుంది. ఇటు వాగ్దానము స్వతంత్రించుకుంటూ మహిమ తలంపులతో, సంతోషముతో, సమాధానంతో సాగిపోదాము. మా కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. మరి దైవ ధ్యానము, వాక్య ధ్యానము మరింతగా కలిగి మీ యొక్క మరి విలువైనటువంటి సమయంలో మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీరు సమయము సమకూర్చుకుని వాక్యమును రోజుకు మూడు అధ్యాయాలు చదువుకోవడం, ఇంకా కొంచెం సేపు కనిపెట్టుకోవడము. మరి మీరు ఎప్పుడైతే పనులైపోయి మీరు కొంచెం ఈ సమయం నాకు ఖాళీగా ఉంటుంది అనుకుంటారో ఆ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో మీరు గడిపినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. లైవ్లో మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము, కొన్ని క్షణాలు మాత్రమే కనిపెట్టుకుంటూ ఉన్నాం. కానీ మీరు ఎప్పుడైతే ఫ్రీ టైంలో నైట్ మరి మీకు పని అయిపోయినప్పుడు కానీ, మధ్యాహ్నం సమయంలో కానీ మీరు కొంచెం సేపు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుంటూ మరి కనిపెట్టుకుని దేవుని యొక్క సన్నిధిలో దేవునిని స్తుతించుకోవటం ఎంతో మంచిది. కాబట్టి దేవుని వైపు చూడండి, మరి దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. దివ్య దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వదించును గాక. అందరికీ కూడా మరణాత. God bless you.